స్థానిక సంస్థ ఎలక్షన్లకు వచ్చేటప్పటికి కూడా ఆల్రెడీ గ్రామ స్థాయిలలో వాళ్ళ పదవీ కాలం ముగిసిపోయింది. స్పెషల్ ఆఫీసర్లను పెట్టి రన్ చేస్తున్నాం. ఎందుకంటే ఎలక్షన్లకు పోతే ఎక్కడ కూడా గెలిచే పరిస్థితి లేదు ముఖ్యమంత్రికి, నెగిటివిటీ ఉందని చెప్పి దీన్ని మనం ప్లస్ చేసుకోవాలని చెప్పి నిన్న మొన్నటి నుంచి గ్రామ స్థాయిలలో ఆఫీసర్లను పెట్టి అదే నేను రేషన్ కార్డు ఇస్తాను, ఇంకేదేదో రైతు భరోసా, రైతు బీమా అవన్నిటిని కూడా సేకరణ చేస్తే ప్రజలు విసిగి చెందిపోయారు ప్రభుత్వం మీద. గత సంవత్సర కాలం నుంచి నువ్వు రాగానే నన్ను ప్రజాసేకరణ ఆరు గ్యారంటీల ఫామ్ అని చెప్పి అది పంపించినావు, దాన్ని రోడ్ల మీద చూసినాం. బీసీ కులగణన అన్నావు, ఆ పత్రాలు రోడ్లపైనే చూసినాం. ఇంకెన్నిసార్లు ప్రజలు అనేది విసుగు చెందిపోయారు. గత సంక్రాంతికి ఇస్తాను రైతు బీ రైతు భరోసా, రైతు బీమా అన్నీ కూడా నువ్వు ఏదైతే మేము ఇస్తా పదివేలు రైతు బంధుని నువ్వు పెంచి పదిహేను వేలకి ఇస్తా అని చెప్పి, సరే నాతో చేత కాదని చెప్పి పన్నెండు వేలు ఇస్తాను. దాన్ని కూడా ప్రజలు ఇప్పటికీ ఏకకాలంలో ముఖ్యమంత్రి ఇప్పటికీ పద్దెనిమిది వేల రూపాయలు అంటే ఒక్క పంటకు ఆరు ఆరు వేలు చొప్పున అన్నా కూడా ఇప్పటికీ ఇది మూడో పంట. రైతులందరికీ పద్దెనిమిది వేల రూపాయలు ముఖ్యమంత్రి బాకీ ఉండు. నేను కొండలు ఉన్నోనికి భూమి ఉన్నోనికి ఇస్తా సర్వే చేస్తా అంటే ఇంకెన్ని రోజులు సర్వే చేస్తావు? నేను సెటిలైట్ పెట్టి చేస్తా లేకపోతే అది పెట్టి చేస్తే ఇంకెప్పుడు? ప్రజలు విసుగు చెందిపోయారు. ప్రజలకు నువ్వు ఖచ్చితంగా ఇప్పటివరకు ఫస్ట్ మొదటిగా పద్దెనిమిది వేలు ఇచ్చి ఆ గ్రామ స్థాయిలో ఇప్పుడు కాంగ్రెస్ ఏదో బీఆర్ఎస్ నాయకులు అని చెప్పి ఏదో చిత్రీకరిస్తారు, వాళ్ళు నోరుతోనే చెప్పారు మేము కాంగ్రెస్ కోటు వేసినాం, మేము కాంగ్రెస్ కార్యకర్తలు, మాకే న్యాయం జరుగుతలేదని చెప్పి టెంటులన్నీ గుంజేసి ఏదో ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు, స్వయాన ఉప ముఖ్యమంత్రి పొంగులేటి శ్రీనివాసరావు, తుమ్మల నాగేశ్వరరావు వీళ్ళందరూ ఉన్న చోట్లనే నిన్న టెంట్లు గుంజేసి ఆఫీసర్లను తరిమించే పరిస్థితి చూస్తున్నాం ఈ రాష్ట్రంలో.
ఇదంతా ఎందుకు చేస్తున్నారు అనుకుంటున్నారు మీరు?
అది ముఖ్యమంత్రికి పాలించే అవగాహన లేదు. ఇవన్నీ స్థానిక సంస్థ ఎలక్షన్లు అయినా ఏదో ప్లస్ పాయింట్ అవుతుంది అనుకోండి, ఏదో మమ్మల్ని విమర్శించాలని చెప్పి ప్రజల చెంతకు వెళ్తే ప్రజలు తిరిగి వీళ్ళకే బుద్ధి చెప్పే పరిస్థితి ఉంది. ఎందుకంటే రానున్న రోజుల్లో ఎక్కడ ఎలక్షన్లు జరిగినా, రేపు జిహెచ్ఎంసీ జరిగినా గ్రామ స్థాయిలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు పదవీకాలం అందరూ ముగిసినాయి. అవన్నిట్లో కూడా ఖచ్చితంగా క్లీన్ స్వీప్ చేసే పరిస్థితుల్లో మేమున్నాం. అంతకుముందే ఈ ఫిబ్రవరికి కూడా నాలుగు సంవత్సరాలు పూర్తయ్యే కాలంలో జిహెచ్ఎంసీలో కూడా అవిశ్వాసం పెట్టే తీర్మానం ఉంది. అక్కడ కూడా బట్టబయలు అవుతుంది. బీజేపీ యొక్క రంగు కూడా బయటకు వస్తుంది. అంటే ఏ పార్టీకి వాళ్ళు మద్దతు తెలుపుతున్నారు అనేది ఆ ఒక అవిశ్వాస తీర్మానంలోనే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సంఖ్యాబలం మాతో పాటు వాళ్ళు కూడా సమానంగానే ఉన్నారు బీజేపీ. మేము ఎవరు సహకారం తీసుకునే అవసరం లేదండి, మేము ఖచ్చితంగా ఫ్రంట్ పెడతాం. అప్పుడు బీజేపీ కానివ్వండి, ఎంఐఎం కానివ్వండి, ఈ రెండు పార్టీలే కదా కీలకంగా పోషించేది. ఒకవేళ ఎంఐఎం వాళ్ళ పక్షాన ఉన్నా బీజేపీ కూడా అవిశ్వాసం వాళ్ళకి వాళ్ళకి ఆపోనెంట్గా వాళ్ళు అవిశ్వాసం పెడితే ఖచ్చితంగా నెగ్గుతుంది.
వాళ్ళకు వాళ్ళకి నలభై చిల్లర ఎంఏ కార్పొరేటర్లు ఉన్నారు, మాకు నలభై చిల్లరల యాభై దగ్గర మాకు కార్పొరేటర్లు ఉన్నారు. సో కంపేర్ చేస్తే we are more than. అప్పుడు బీజేపీ రంగు అనేది బయటపడుతుంది. ఎంతసేపు మేము బీజేపీ ఒకటని చెప్పి కాంగ్రెస్ విమర్శిస్తుంది, లేదంటే బీజేపీ వాళ్ళు మేము కాంగ్రెస్ అని చెప్పి ఏదైతే విమర్శన చేస్తారో ఈరోజు అవిశ్వాసం పెట్టేదే మేము. రమ్మనండి, అవిశ్వాసంలో పాల్గొనమనండి. వాళ్ళ మద్దతు ఎవరికి ఉంటుందో ఖచ్చితంగా బట్టబయలు అవుతుంది. బట్ట కలిసి మీదేయడం కాదు, రేపు అవిశ్వాసం పెట్టినప్పుడు వాళ్ళ పక్షం ఎవరి పక్షాన వాళ్ళు ఉంటారు, ఎవరి పక్షాన వాళ్ళు నిలబడతారు అనేది క్లియర్ కట్గా తెలుస్తుంది. లేదండి, ఖచ్చితంగా మేము అవిశ్వాసం పెడుతున్నాము.